Hi, hello, welcome back to my channel. It's me Priya. This is Priyanka. ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే సింహాచలంలో జరిగిన చందనోత్సవం గురించి అండి. మొన్న అక్షయ తృతీయ రోజు జరిగింది కదా ఆ చందనోత్సవం. అంటారు కదా, దేవుడు పిలుచుకుంటే మనం వెళ్ళగలం అంతే, కానీ మనకంటూ మనం ఏదైనా ట్రిప్ అనుకుంటే కుదరదు అని. ఇదైతే మాకు అలాగే జరిగిందండి. ఎందుకంటే మేము అసలు అన్ప్లానెడ్ ట్రిప్ ఇది. మేము అసలు ప్లాన్ చేసుకున్నది లేదు, అసలు అనుకున్నది కూడా లేదు సింహాచలం వెళ్తామని, కానీ వెళ్ళాము. ఇదేమో ముందు రోజు సాయంత్రం అండి, అక్షయ తృతీయ ముందు రోజు సాయంత్రం. వైజాగ్ బస్ స్టాప్లో మేము సింహాచలం బస్ ఎక్కామండి. అదేమో సింహాచలం బస్ స్టాండ్లో ఆపారనమాట. మరి అక్కడ నుంచి మనం సపరేట్గా కొండ మీదకి బస్సులు వెళ్తూ ఉంటాయి, అందులో వెళ్ళాలి.
ఇంకా ఈ అక్షయ తృతీయ రోజే చందనోత్సవం ఏంటి అంటే, మిగతా అప్పుడంతా దేవుడు చందనంతో కిలోల కొద్ది చందనంతో కప్పేసి ఉంటాడంటండి. ఈ అక్షయ తృతీయ రోజు ఒక్కరోజే ఆ చందనాన్ని అంతా తొలగించి దేవుని నిజరూప దర్శనాన్ని మనకి చూపిస్తారండి.
ఇలా చందనాన్ని ఎందుకు ఆయనకి సమర్పిస్తారంటే, ఉగ్ర నరసింహస్వామి కదండి, లక్ష్మీ నరసింహస్వామి అంటేనే ఉగ్ర రూపంలో ఉంటారు. అలా ఉగ్ర రూపంలో లేకుండా శాంతంగా ఉండడానికి ఆయనకి చందనాన్ని సమర్పిస్తారంట. ఆ చందనాన్ని సమర్పించినప్పుడేమో ఆయన లింగాకారంలో కనిపిస్తాడండి. అదే ఈ రోజు మాత్రం అక్షయ తృతీయ రోజు మాత్రం చిన్న విగ్రహ రూపంలో ఉన్నాడండి స్వామి. చాలా అందంగా ఉన్నాడు, చాలా అంటే చాలా బాగున్నాడు. ఒక్కసారైనా మనం అందరం చూడాలి.
కొండపై నుంచి వ్యూ అండి, చాలా అంటే చాలా బాగుంది.
ఫైవ్కి అంతా మేము గుడిలోకి వెళ్ళిపోయామండి. అన్నీ ఏర్పాట్లు అన్నీ అప్పటికే చాలా చేస్తూ ఉన్నారు. పోలీసులు ఎంతమంది ఉన్నారో అసలు, చాలామంది వచ్చారు పోలీసులు కూడా. వాళ్ళు లేకపోతే అసలు నెక్స్ట్ డే కంట్రోల్ చేయడమే కుదరదండి, అలా జరిగింది. ఇదేమో మేము వచ్చాం కదా వైజాగ్ మధ్యాహ్నమే అని చెప్పి సాయంత్రం కూడా ఒకసారి దర్శనం చేసుకుందాం అని అనుకున్నాము. ఎందుకంటే అక్షయ తృతీయ రోజు కుదురుతుందో లేదో, పిల్లల్ని పెట్టుకొని వెళ్ళడం కుదురుతుందో లేదో అని చెప్పి ముందు రోజు ఈవినింగ్ కూడా ఒకసారి దర్శనానికి వెళ్ళాము. ఇదేమో ఆ టైంలో జరుగుతూ ఉన్నిందండి. ఇంకా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు, చాలా వరకు కంప్లీట్ అయ్యాయి. కానీ ఇంకా అక్కడక్కడ సేమియానాలు ఎక్కడన్నా ఉంటాయి కదండి వాటర్ పెట్టడాలు, అప్పటికే చాలా పెట్టేశారు. అంటే ఎండాకాలం కదా, వాటర్ సప్లై కంపల్సరీ కావాలి. ఎందుకంటే దర్శనానికి అవర్స్ అవర్స్ పట్టిందండి అసలు నిలబడడానికి. చూడండి, ఇక్కడ నుంచి క్యూ లైన్ స్టార్ట్ చేశారు, అన్నీ అరేంజ్ చేసి పెట్టారనమాట. క్యూ లైన్స్కి పెడతారు కదండి, అటుపక్క ఇటుపక్క ఏమంటాం అవి ఇనుపవి, అవన్నీ ఇక్కడ రెడీ చేసి పెట్టారు. గుడంతా డెకరేషన్ చేశారు. ఏర్పాట్లు అయితే మంచిగా చేశారండి.
ఇంకా మా మా దర్శనం అయితే ఈవినింగ్ కంప్లీట్ అయిందండి. కంప్లీట్ అయ్యేసరికి ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. ఇంకా సిక్స్ ఫిఫ్టీన్కి లాస్ట్ దర్శనం ఆపేశారు సాయంత్రం. అప్పటికే జనాలంతా నెక్స్ట్ డే దర్శనానికి, అక్షయ తృతీయ దర్శనానికి, నిజస్వరూప దర్శనానికి వచ్చి స్టే అయ్యే వాళ్ళు స్టే చేస్తూ ఉన్నారండి. అలా అలా స్టే చేశారు. మనకైతే కుదరదండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, పైన కొండపైన ఉండలేమని చెప్పేసి మేము దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు ఉండి కిందికి వచ్చేసాము. ఇలా సేవ చేసేవాళ్ళు అసలు ఫుల్ జనాలండి. సేవ చేసేవాళ్ళు ఏంటి, వైజాగ్ టీనేజర్స్ ఉంటారు కదండి, అమ్మాయిలు అబ్బాయిలు, వైజాగ్ వాలంటీర్స్గా వైట్ షర్ట్స్ వేసుకొని చాలా బాగా చేశారు. ఇవన్నీ షర్ట్స్ కూడా క్యూ లైన్స్కేనండి. అసలు ఫుల్ క్యూస్ కట్టేశారు. ఈరోజు అంటే అరేంజ్ చేయలేదు, అప్పటికి అరేంజ్ చేయలేదు. కానీ నెక్స్ట్ డే మేము వెళ్ళేసరికి మొత్తం అరేంజ్ చేసి పెట్టారనమాట. ఇది అసలు ఖాళీగా లేనే లేదు ఎక్కడ స్పేస్, అన్నీ కడ్డీలు పెట్టేసి నీట్గా అరేంజ్ చేసి పెట్టారు. ఎన్ని లైన్స్ తిరిగామో అండి మేమైతే, మాకు టోటల్ చాలా టైం పట్టింది. ఇదిగోండి ఇలా అరేంజ్ చేసి పెట్టేశారనమాట. ఎక్కడికక్కడ వాటర్ ట్యాంక్స్ కానీ కూలర్సు అన్నీ మంచిగా అరేంజ్ చేశారు. మేము ఈవినింగ్ అయితే మాకు మంచిగా దర్శనం జరిగింది. కాకపోతే మేము ఏమనుకున్నామంటే నెక్స్ట్ డే కూడా పైకి వచ్చేసి ఒకసారి చూద్దాము, ఏమంటాం ఇది జనాల్ని బట్టి నెక్స్ట్ డే దర్శనం కుదిరితే చూసుకుందాం, లేకపోతే వెళ్ళిపోదాం. కానీ నెక్స్ట్ డే అయితే మార్నింగ్ రావాలి అనుకున్నాము, పైకి వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ అప్పుడే జనాలు వచ్చేస్తున్నారు అన్నమాట. ఇలా వచ్చి అక్కడ కొన్ని రూమ్స్ ఉన్నాయండి, అంటే కంపార్ట్మెంట్స్ టైపు. అక్కడ స్టే చేయడానికి. అలా ఎండాకాలం కదా, వర్షం పడదు అనుకున్నారు, కానీ నైట్ టూ థర్టీ అప్పుడు మంచి గాలి వాన వల్ల బాగా వర్షం పడిందండి. అందుకే గోడ కూడా కూలిందంట. కాకపోతే అది కూడా బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది ఒకటి. కానీ ప్రకృతికి మనం ఏం చేయలేం కదండి. ఇలా చూడండి, వీళ్ళంతా జనాలు నైట్ స్టే చేసిన వాళ్ళేనండి. పిల్లలతో ఉన్న వాళ్ళైతే స్టే చేయకపోవడమే బెస్ట్ అండి, ఎందుకంటే కొండ ప్రాంతం కదా, ఎప్పుడు వర్షం గాలి ఇవన్నీ స్టార్ట్ అవుతాయో మనకు తెలీదు. కాబట్టి కొండ కింద ఎక్కడన్నా మంచిగా రూమ్ తీసుకొని ఉండడమే బెస్ట్. పైన కూడా రూమ్స్ ఉన్నాయండి, కానీ అసలు ఈ టైంలో మనకి రూమ్ దొరికే ఛాన్స్ లేదు, ఎందుకంటే చాలా ఫుల్ అయిపోయి ఉంటాయి. మిగతా రోజుల్లో ఇంత రష్ ఉండదండి, కానీ అక్షయ తృతీయ కాబట్టి ఇంత రష్ ఉంది. అయితే సాటర్డేస్ కూడా రష్ ఉంటుందని చెప్పి అన్నారండి అక్కడ ఉండే వాళ్ళు. ఇది అక్షయ తృతీయ రోజు మార్నింగ్ అండి. మేము రూమ్ దగ్గర నుంచి ఫైవ్ థర్టీకి బయలుదేరాం. ఇక్కడికి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయిందండి బస్ స్టాప్కి వచ్చేసరికి. ఈ బస్ స్టాప్ దగ్గర అసలు ఫుల్ క్యూ అండి. క్యూ కూడా ఎలా అంటే బస్ కోసం కూడా లైన్లో నిల్చోవాలి, అంత జనాలు ఉన్నారనమాట. అలా సిక్స్ థర్టీ నుంచి బస్ కోసం వెయిట్ చేస్తే మా టైం మేము పైకి నైన్కి వచ్చామండి.
నైన్కి మేము కొండపైకి వెళ్ళామన్నమాట. కొండపైకి వెళ్ళి మళ్ళీ అక్కడ క్యూ స్టార్ట్ చేసాం. ఇంకొకటి మనం ఏం కావాలన్నా అండి పిల్లల కోసం, ఒకవేళ పిల్లలు ఉంటే మాత్రం అన్నీ ముందే చూసుకొని తెచ్చుకోవడం బెస్ట్ అండి. పిల్లలకి బిస్కెట్స్ కానీ, జ్యూస్ జ్యూస్ బాటిల్ కానీ అలా ఏదో ఒకటి. ఎందుకంటే మనలాగా కాదండి, వాళ్ళు అంతసేపు ఉండలేరు. కాబట్టి మనం తెచ్చుకోవడం చాలా బెస్ట్. వాళ్ళు ఇస్తున్నారు పాపం. చాలా వరకు మజ్జిగ, నిమ్మకాయ రసం, వాటర్ బాటిల్స్ ఇలా వాలంటీర్స్ బాగా ఇస్తున్నారండి. మధ్యలో బిస్కెట్ ప్యాకెట్స్ కానీ అన్నీ. కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి ముందే తెచ్చుకోవడం బెస్ట్. కానీ లైన్స్ మాత్రం ఒకసారి క్యూలో ఎంటర్ అయిన తర్వాత లైన్స్ మాత్రం చాలా తొందరగా కదిలాయి. కానీ మాకైతే ఫోర్ అవర్స్ పట్టింది. Nine to four and half hour అనుకోండి, నైన్ టు ట్వెల్వ్ ఫార్టీ అయిందండి. ఇలా ఇదంతా దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వస్తున్నాం. ఇలా చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. అయితే చాలా బాగా దర్శనం అయిందండి. లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి దర్శనం మనం చూడాలి. వీళ్ళంతా ఇంకా క్యూలో వెయిట్ చేస్తున్న జనాలండి. అప్పటికే వన్ అయింది టైము, ఇంకా వస్తున్నారు బస్సుల్లో. వెళ్ళే జనాలు ఎలాగైతే ఉన్నారో వచ్చే జనాలు కూడా అంతే ఉన్నారండి. చాలా ఫుల్గా ఉన్నారు. బస్సులు ఇంకా కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి, కంటిన్యూగా కిందికి వెళ్తూనే ఉన్నాయి. అలా ఫుల్గా ఉన్నారండి. ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు ప్లస్ ఒరిస్సా నుంచి కూడా వస్తారంట అండి. అలా చాలామంది వస్తారంట. చూడండి, వెళ్ళే బస్సులు వెళ్తున్నాయి, వచ్చే బస్సులు వస్తున్నాయి. ఇలా స్వామి నిజరూప దర్శనం లైఫ్లో ఒక్కసారన్నా మనం చేసుకోవాలండి. ఆ సింహాచల వరాహ నరసింహస్వామి మాకు ఇలాంటి అవకాశం కల్పించడం మాత్రం చాలా అదృష్టం అండి. చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. Thank you for watching. Thank you for your time. Please like, share and subscribe to my channel. It's me Priya.